Welcome back to NOF Business channel. So ఈ రోజు మనం ఒక బెస్ట్ కంపెనీ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో ఆ కంపెనీ నేమ్ వచ్చేసి థైరోకేర్ టెక్నాలజీస్ లిమిటెడ్. సో ఈ కంపెనీ ఇండియాలోనే ఒక leading diagnostic and preventive health care company. మరి ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రూగా మాట్లాడుకుందాం. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఎందుకంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో that మీరు వీడియో అనేది ఫాస్ట్గా చూసేయచ్చు. సో మరి లేట్ చేయకుండా let's dive into the video. Thyrocare Technologies Limited ఈ కంపెనీ వచ్చేసి 1996లో స్టార్ట్ అయింది. అండ్ దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి నావీ ముంబై, మహారాష్ట్రలో ఉంది. సో ఈ కంపెనీ బిజినెసెస్ అండ్ సర్వీసెస్ గురించి మాట్లాడినట్లయితే మెయిన్లీ డయాగ్నోస్టిక్ టెస్టెస్లో అండ్ అలాగే ప్రివెంటివ్ హెల్త్ చెకప్స్లో స్పెషలిస్ట్ అనమాట. ఇది సెంట్రలైజ్డ్ ల్యాబొరేటరీ మోడల్ని ఫాలో చేస్తుంది. అంటే ముంబైలో ఉన్న మెయిన్ ల్యాబ్ నుండి శాంపిల్స్ ప్రాసెస్ చేసి పాన్ ఇండియాలో డయాగ్నోస్టిక్ సెంటర్స్ కి రిజల్ట్స్ డెలివర్ చేస్తుంది. సో ఈ సర్వీసెస్ లో thyroid tests, diabetes, cancer markers, infectious diseases, అలాగే ప్రివెంటివ్ హెల్త్ ప్యాకేజెస్ ఉంటాయి. సో ఈ కంపెనీ ఎక్స్పాన్షన్ అండ్ నెట్వర్క్ గురించి మాట్లాడినట్లయితే ఈ కంపెనీకి ఇండియాలో 4000 ప్లస్ కలెక్షన్ సెంటర్స్ ఉన్నాయి. అండ్ అలాగే మిడిల్ ఈస్ట్ అండ్ సౌత్ ఏషియాలో కూడా ప్రెజెన్స్ ఉంది. ఈ company affordable testings, accurate results and quick turnaround వల్ల మార్కెట్లో స్ట్రాంగ్ రెప్యుటేషన్ బిల్డ్ చేసింది. సో ఈ కంపెనీ స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడినట్లయితే ఎన్ఎస్సి అండ్ బిఎస్ఈలో లిస్ట్ అయి ఉందని అయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. 2021లో ఫార్మా ఈజీ థైరోకేర్ లో మెజారిటీ స్టేక్ అక్వైర్ చేసి ఇండియాలో హెల్త్ కేర్ ప్లస్ డయాగ్నోస్టిక్స్ ఇంటిగ్రేషన్స్ లో బిగ్గెస్ట్ మూవ్ గా కన్సిడర్ చేశారు. సో ఈ కంపెనీ షార్ట్ టర్మ్ లో stock price health sector performance బట్టి ఫ్లక్చువేట్ అవ్వచ్చని స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. కానీ లాంగ్ టర్మ్ లో ప్రివెంటివ్ హెల్త్ కేర్ డిమాండ్ పెరిగిన ప్రతిసారి ఈ కంపెనీకి గ్రోత్ ఛాన్స్ ఉంటుందని చెప్తున్నారు. సో ఇండియాలో హెల్త్ అవేర్నెస్ పెరగడం, లైఫ్ స్టైల్ డిజీజ్ ఇంక్రీజ్ అవ్వడం, అలాగే డిజిటల్ హెల్త్ కేర్ ఎక్స్పాన్షన్ తో ఈ కంపెనీకి పెద్ద డిమాండ్ అయితే ఉంటుంది. కంపెనీ ఇప్పుడు digital reports, AI based diagnostics and అలాగే టెలిమెడిసిన్ మీద ఫోకస్ చేస్తుంది. సో ఫైనలీ థైరోకేర్ టెక్నాలజీస్ లిమిటెడ్ అంటే ఒక trusted diagnostic brand and affordable మరియు అక్యురేట్ హెల్త్ చెకప్స్ తో మిలియన్స్ ఆఫ్ ఇండియన్స్ కి సర్వీస్ ప్రొవైడ్ చేస్తుంది. ఫ్యూచర్ లో డిజిటల్ హెల్త్ కేర్ బూమ్ లో థైరోకేర్ ఒక ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. సో మరి that's all for today. I hope you like this video. మీరు ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారంటే మీకు ఈ వీడియో ఎంతో ఇంప్రెస్ చేసిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని లైక్ చేసి అండ్ కింద కమెంట్స్లో కూడా మెన్షన్ చేయండి నెక్స్ట్ ఏ బిజినెస్ గురించి అయితే చెప్పాలనేది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Yeah, that's all for today. See you in the next video.